హాయ్ ఫ్రెండ్స్, మేము షర్లా షికారుకి వచ్చినాం.
కాలువ జపాన్లో కూడా తెలియదు.
కామెడీ ఉండాలి అప్పుడప్పుడు. ఇసిరే క్యాచ్ మిస్. చాలు ఇప్పుడు ఎన్ని పడ్డాయి? మూడా? ఏదన్నా ఎజ్బి
నన్ను తీయకరా.
ఓకే నాలుగు. చూడండి లెక్కేసుకుంటున్నాం అప్పుడే ఫస్టే. ఈ మూడు ఆరు నాలుగు.
ఏదో ఒకటి నాలుగు
ఏం చేప నాన్న అది? ఏం చేప అంట?
చెప్పి
పిల్ల
రాళ్ళు తడుపుతున్నాడు. రాళ్ళు దొరికినా చిన్నగా ఉన్నాయి, లోతు ఏం లేదుగా. మాయ వచ్చి తీస్తాడు పట్టు.
పడ్డదా మరి మనకు? గన్నె పిల్ల పడుతుందా?
ఇక్కడ సెట్ కావట్లేదు ఆడ.
అలా అట్లే
కథ
పట్టేసింది వాళ్ళ.
ఏడా
ఎలా పట్టింది? ఓ టైట్ ఓ లాస్ట్. ఇంకెంత చెప్తే గంట సేపు చెప్తున్నాము అది చేపని.
బడ్డ వల మొత్తం అయితే ఎన్ని ఎంత పక్క అయితే అనుకున్నావు? కొత్త వల ఇది.
మా ఏయ్
ఇలానే ఉంది, వెళ్తలేదు అది.
రాయి ఉందా అన్నాడా?
రాళ్ళే ఉన్నాయి రీడా. రాళ్ళే ఉన్నాయి.
ఎర్రా
వేసి
పావు కిలో ఉంది, వస్తారా కోకరికి?
ఇంకేరా
సో రాయ చేప అన్నది. ఒక కొరమైన వస్తే ఇంటికి పోడే.
అయ్యా కొడుకులు కట్ట కూడా కాదు.
అయ్యి వస్తుంది ఇప్పుడు కూడా ఉంటుంది బాబు. ఒకటి పడ్డది ఇదో బాగానే వచ్చినాయి బాబు సరుకు. పుష్ప సరుకు వచ్చినట్టు వచ్చింది మనకట.
ఫోటో వచ్చినట్టు వచ్చిందా? ఏంటే కానీ దెబ్బలు చిన్న పడ మరి
అన్ని గండెలు గండె పిల్లలు ఏం పర్లేదు, మొత్తం బురక పిల్లలే.
అంతేనా?
ఐదు వచ్చినాయి ఒకసారి. నువ్వు నాలుగు పెట్టినావు, ఇక్కడ ఐదు పెట్టినావు ఒకసారి. ఆరు పడ్డాయా? ఆరు పడ్డాయి.
రాయి
మా షాప్లో మూడు కొరమైన పడ్డది ఒకటి. కొరమైన చూపాను. కొరమైన దిక్కురా.
ఇది కూడా పెట్టుకో.
ఏం చేపలు ఉన్నాయి? అన్నిటికి పానం పోస్తుంది మా అన్న. వేసి కొరమైన వేసేసాం. కొరమైన పడ్డాయి.
చిక్కందే పోతా మాయా.
కట్టేసానుగా.
పిల్లలు కాదు కానీ పుచ్చిపోస్తుంది ఇది. చేస్తున్నావు
దిగు మళ్ళీ దిగు.
గట్టేస్తే పడమంటవా?
మొత్తం గడ్డి అయింది అన్న. పెడిది పెడిది
ముక్కలే అది కరుస్తుంది.
ఎండకిచ్చానా? కర్రీనా కర్రీనా కర్రా
కర్రీ
ఎండకిచ్చి ఉంది అలా
పట్టు పట్టు
ఇయ్యాను ఒక అయితే అటు.
పట్టినావనా?
తీరా టైగరే.
కడుగానా? బురద ఉంది
ఏం కాదు పట్టరా,
అట్లా. అది ఆగు.
ఏయ్ త్వరగా
ఏం కాదు.
అది
ఇక
పైకి లేపరా ఇట్లా నువ్వు పైకి లేపితే నీ సొరకాయ గట్ట.
ఓకే రైట్. ఎంత ఉంటుంది అన్న? పావు కిలో ఉంటుంది అది.
కానీ ఒకటే కాళ్ళు తెలుసు.
మొత్తం వేసి ఆడేనా?
ఈ బతకది కాదు.
అట్లా చిన్నకాలు కూడా అడ్డు అడ్డు పాడాయి.
మరి తీయకరా. నువ్వు నాకు చెప్పకుండా వచ్చినావు చెప్పు నాకు ఫస్ట్.
వచ్చినా బాగా పిల్ల కట్టాలి.
అరే కాలు కూడా పెట్టుకో.
ఏయ్
ఇదే నాకు నచ్చంది.
ఇవి వస్తున్నాయి, ఇవన్నీ ఇక్కడ ఇళ్ళ పైన రావడానికి
అందుకే నేను కూడా తొక్కుంటూ వస్తాను.
తొక్కకు రాసు
నా తొక్కండి బయటకు వెళ్తే
అది పోయి వరవంతగా పడుతుంది ఇప్పుడు.
నా ఆశ ఏం దొక్కలేదులే.
జూపురు జూపురి అల్లా పడాలి వచ్చి.
హాయ్ ఫ్రెండ్స్, మా మామయ్యతో షికారుకు వచ్చాను ఫ్రెండ్స్. ఒక గురక కూడా పడుతుంది.
రా రా జంపు చెప్పుకో.
పోదాంరా అని ఒక మాట మీ నువ్వు నువ్వే మనం
కొరమైన వస్తుందా?
మరి అది ఇసుంటే వేస్తే ఏమైంది మరి?
ఏ వచ్చి పోటు అటు గుంక పోతే ఎదురు
అవ్వాల మిగిలింది. మరి ఎందుకు చెప్పలేదు నాకు మరి?
నిజంగా ఇక్కడ మంచి వాడు అన్నీ అన్నాడు వేసాను తీసుకోలే నీ అమ్మ ఇప్పుడు నిజంగా వర అటే ఉంది రాయమంటే
నువ్వు మెల్లగా నిమ్ముకో.
అలాగే పోతేనే
ఏహే ఆడపోతే గిల్లంగా గిల్లంగా పోదు గిల్లంగా పోని అటు అటు
వస్తున్నాయింది.
వారే అమ్మని అమ్మ కొరమేనే జస్ట్ మిస్ యా.
ఒక్కొత్తరా
పడేమో కానీ మనం పడుతుంది ఇలా
వచ్చిందా ఒకటనా?
చూసావా
చెప్పలే ఆడ పడుతుందని నాకు తెలుసు మా అన్నీ.
అమ్మా
ఎలా పడ్డానా?
అన్నీ ఎత్త మీ
ఇప్పుడు ఇప్పుడు ఓ ఈసారి మా బాగా కొరమైన వచ్చింది ఏకంగా పెద్ద కొరమైన వచ్చింది.
ఈ బయటకు వెళ్తలేవు. అమ్మ
పట్టుకోరా పట్టుకోరా ఎవరు పోరా.
వస్తలేరా?
ఏడికి పోతుంది మనదే ఇది.
కాదు.
నాకేం వస్తలేరా, మీరే చేయాలి.
బస్సు లేకపోతే
బాగా నీకు వచ్చినా బాగా బాగానే కొరమేండు
కానీ అక్కడ వచ్చి వాళ్ళు చెప్తారు.
బస్సేనా?
ఇక్కడ
ఇగోనా బస్సా?
మస్తు ఎందుకు
నువ్వు మీ అన్న బస్సే ఉంటుండు.
ఈయన ప్లాన్కి నా అతికి తెలియకి ఓకే అయినాయి అంట.
దిక్రా దిక్రా.
తగ్గేదిలే.
అయ్యో, ఇంత తాగుతాడు మునుగుతా కనుకో తాగుతాడంటే ఇది ఇంకా
సాగును పడేస్తారా?
పొల ఎత్తి అటు వేద్దాం.
ఓ ఇటు నుంచి అటేద్దాం.
మళ్ళా.
వద్దులే బావ, నువ్వు జరసేపు రెస్ట్ తీసుకో.
రెస్ట్ కాదులే కానీ.
ఉన్నాయా ఏమన్నా తగిలినాయా?
చేశాను మళ్ళీ బయటికి.
పైన వస్తున్నాయి ఆ అమ్మాయి. అది అవతల కేసి వాళ్ళ
ఉండదు, అడిగిపోతుంది.
ఇది ఆ చేతుకురా.
నువ్వేం చేతికొస్తావా?
ఆయన ఏమో ఆడే చెప్పుకోస్తాడు, నేను ఈడేం చెప్పుకోవాలి. ఎప్పుడు చూడు మన యాసలాగా తీసుకువచ్చి
సార్ ఈడ అయిపోయింది, ఇంకో కాడేద్దాం.
ఈ చెరువు ఖాళీ అయింది.
ఈ మా
రై, ఈ చెరువు ఖాళీ అయింది.
ఏమైందా ఏమైందన్నా?
కాలుదారింది కానీ ఏంది మాట్లాడు.
ఈ చెరువు ఖాళీ అయింది, దాటా పోదామంటున్నా.
అవునవును, పొలం ఎత్తుకురా ఇదైనా బతుకురా
మరి ఫోన్ ఎక్కడ సైజు?
ఓ అమ్మాయి, నువ్వు పడేరా సెల్లు. నీ అమ్మ గీ ఎవరో దిగుతుంది.
రారే.
ఆడ ఒకటి ఉంది బావ, పెద్ద ముక్క పెద్ద కంపలు ఉంది, కంప చెట్లు.
అదే ఇంకెందుకు పోతున్నారు? పోపోయారు మెట్టే అంటుంది. అదే మీ మామయ్య.
మామయ్య అరే
ఎండకి ఎండకి చేయాలానే
అదే ఉంది ఇవాళ నైన్టీ అయ్యారా కాదు.
ఇంకానే ఉన్నా.
ఆడుంది బావ ఒకటి చెట్టు కింద.
నీకు గంట ఎగసగరం నీకు నువ్వు.
నువ్వు పట్టుకోలే, అదే నువ్వు కాలే నువ్వు ఇక
అవును కదా,
వస్తూనే
నాటు పడకుండే దగ్గర వేసుకోవాలి.
ఏంద్రా ఇది రాదా.